ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మనతో మాట్లాడుతారు. సార్ చెప్పండి, ఉమ్మడి మూడు జిల్లాల నుంచి గ్రాడ్యుయేట్స్ అభ్యర్థులను కూడా కలుస్తున్నారు. గ్రాడ్యుయేట్స్ కలుస్తున్నారు, ఏమంటున్నారు గ్రాడ్యుయేట్స్? ఏమంటున్నారు?
ఇది పెద్దల సభ కాబట్టి పెద్దల సభకు మేధావులను పంపుతాము, విద్యావంతులను పంపుతాం తప్ప మోసగాళ్ళను మాయగాళ్ళను పంపమని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. ఈ రోజుకు ఇప్పటివరకు నేను 25 నియోజకవర్గాలు తిరిగిన ఈ మూడు జిల్లాల్లో ఎక్కడికి పోయినా ఒకటే స్పందన, మేము మంచి విద్యావంతులను గెలిపిస్తాం తప్ప మోసగాళ్ళను గెలిపించాము. 4 సార్లు బీఆర్ఎస్ పార్టీని ఈ పట్టభద్రిలో నియోజకవర్గంలో గెలిపించాం. ఐదోసారి కూడా మళ్ళీ మళ్ళీ గులాబీ జెండాను ఎగరేపిస్తామని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు.
పెద్దల సభకు రాకేష్ రెడ్డిని పంపిస్తే గ్రాడ్యుయేట్స్ తరపున ఎలాంటి పోరాటం చేయబోతున్నారు? గ్రాడ్యుయేట్స్ తరపున ఎమ్మెల్సీగా మిమ్మల్ని గెలిపిస్తే ఏం చేయబోతున్నారు వాళ్ళు గ్రాడ్యుయేట్స్?
గ్రాడ్యుయేట్స్ యొక్క డిమాండ్ల పట్ల వాళ్లకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, జాబ్ క్యాలెండర్ కానీ, 2 లక్షల జాబ్ నోటిఫికేషన్లు కానీ, నిరుద్యోగ భృతి కానీ, లేదా మెగా డిఎస్సి కానీ, గ్రూప్ 2 గ్రూప్ 3ల పోస్టులు పెంచడం విషయంలో కానీ తప్పకుండా అలుపెరగని పోరాటం చేస్తా, మడమ తిప్పనటువంటి ఒక పోరాటం చేస్తా. జీవో నెంబర్ 46ను రద్దు చేసేంతవరకు కూడా పోరాటం చేస్తా. మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం కాబట్టి ప్రజల పక్షాన, తెలంగాణ పక్షాన, తెలంగాణ నిరుద్యోగుల పక్షాన, విద్యావంతుల పక్షాన, సబ్బండ వర్గాల పక్షాన గొంతెత్తి గలమెత్తి గర్జించి పోరాడి వాళ్ళ యొక్క హక్కులను సాధించే విధంగా పోరాటం చేస్తాం.
జీవో నెంబర్ 46 317 పైన బీఆర్ఎస్ యొక్క స్టాండ్ ఏంటి?
స్టాండ్ అనేది చాలా స్పష్టం.
అన్న light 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 sir
stand చాలా స్పష్టము. జీవో నెంబర్ 46 రద్దు చేసేంత వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా అలుపెరుగని పోరాటం చేస్తా.
sir light.
అవసరమైతే ఈ నిరుద్యోగ యువతను 10,000 మందిని తీసుకుపోయి ముఖ్యమంత్రి గారి కార్యాలయం ముందు కూర్చొని ధర్నా చేసైనా 46 జీవోని రద్దు చేపిస్తాం.
ఇది Enugula Rakesh Reddy personal camera person Sravanth Venkanna, Mahabubabad news.